కడపలో మహానాడు ఏర్పాట్లను రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి వర్యులు బాపట్ల ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ కొలుసు పార్థసారథితో కలిసి బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వేగేశన నరేంద్రవర్మరాజు పరిశీలించారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో జరగనున్న మహానాడును విజయవంతంగా నిర్వహించేందుకు చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. రాష్ట్రం నలుమూలల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలిరానున్న నేపథ్యంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని నాయకులు, సంబంధిత అధికారులు సూచించడం జరిగింది.
వర్షం పడితే అది అది వర్షం పడితే అదే అది చాలా మనకి చాలా డేటా పడతాయి. ఇది గ్యారంటీ ఆరు లైన్లోనే ఉండాలి. మరి ఈ సైడ్ అన్ని మనం చేసేది సార్.
ఎలా అన్నా ఇలాగా
సార్ వేరే చెప్తారు. ఆడేమన్నారంటే అక్కడ ఆపేసి అక్కడ
వర్షం కురిస్తేనా అది వస్తే సార్ అలా వదలండి సార్.
వర్షం కురిస్తే కాదు, మామూలుగా కూడా
అక్కడ దిగి చేయాలని ట్రాఫిక్ అక్కడే జామ్ అయిపోద్ది. ఇక్కడ షెడ్యూల్ బస్సు కూడా తీసుకురాలేదు. రోజు నేను ఎస్కలేటర్
మీరు మరి మార్చండి. మీరు ఆమె
ఇక్కడ పార్కింగ్ ఎందుకంటే
అక్కడ ఒకటి ఒకవేళ నేను క్లారిటీ లేదేమో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి.
బస్సులు ఎందుకు వస్తాయి సార్? కాదు మొన్న నా దగ్గర కూడా అలాగే చెప్పారు. నేను అలా ఒప్పుకోలే, కుదరదు అది తెలియదు కాదు. ఎందుకంటే
పార్టీ తరఫున తెలిసి చైర్మన్ చైర్మన్.
మన హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ తీసుకురావాల్సిందే బస్సు అండి. అక్కడ ఆపారనుకోండి అక్కడే జామ్ అయిపోయి.
ఉండదు.